హే గాయ్స్, వ్యూ చూడండి ఎంత బాగుందో, పాల సముద్రంలో ఉంది. సన్ రైజ్ అయినా కానీ పొగ మంచు అయితే పోలేదు, వేరే లెవెల్ ఉంది. వర్త్ వర్మ వర్త్. ఇలాంటి వ్యూ చూడాలంటే మరి రాసి పెట్టి ఉండాల్సిందే. నేనైతే ఫస్ట్ టైం చూడను ఇలాంటి వ్యూ, చాలా బాగుంది. ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే నాకు తెలియదు కానీ వ్యూ అయితే అదిరిపోయింది. చూస్తున్నారు కదా, నేనైతే వీడియో తీసినంతసేపు ఎక్కడ ఉన్నానో కూడా మర్చిపోయాను. నేనైతే స్వర్గంలో ఉన్నానా ఇక్కడ ఉన్నానో అనిపించింది. ఈ ఎగ్జాక్ట్ లొకేషన్ తెలిస్తే లైక్ చేసి కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చూడండి వ్యూ ఎంత బాగుందో. నేనైతే ఈ ట్రావెలింగ్ అస్సలు మర్చిపోలేను, వేరే లెవెల్ ఉంది నిజంగానే. అలా ట్రావెలింగ్ చేస్తూ కొత్త కొత్త ప్లేస్ చూస్తూ అలా వెళ్తుంటే ఆ ఫీలే వేరే మామ. నేనైతే జూమ్ చేశాను చూడండి ఎంత బాగుందో, పాల సముద్రంలో ఉంది. ఏదేమైనా ఇలాంటి వ్యూ చూడాలంటే మరి దేవుడు రాసి పెట్టి ఉండాల్సిందే. చూడండి జూమ్ చేశాను ఎంత బాగుందో, పాల సముద్రంలో ఉన్నట్టు అనిపించింది. నేనైతే స్వర్గంలో ఉన్నానా ఇక్కడ ఉన్నాను అనిపించింది. లారీ అయితే వస్తుంది, డస్ట్ మాత్రం గట్టిగా ఉంది చూడండి. మా కారు మొత్తం కప్పేస్తుందేమో, మొత్తాన్ని కప్పేసింది డస్ట్ అయితే. టూ వీలర్లో అయితే అంత సేఫ్ కాదు ఇక్కడ రావాలంటే. ఈ రోడ్ ఎగ్జాక్ట్ లొకేషన్ మాత్రం నాకు అసలు తెలీదు. తెలిస్తే లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూడండి మంచి ఎంత బాగుందో. ఆ ట్రావెలింగ్ చేస్తూ వెళ్తూ ఉంటే మాత్రం మనసు మాత్రం ప్రశాంతంగా ఉంది. చూడండి వ్యూ చూస్తున్నంతసేపు నేనైతే ఎక్కడ ఉన్నానో ఏటో అస్సలు మర్చిపోయాను. నేనైతే ఏదేమైనా ఈ ట్రావెలింగ్ అయితే అస్సలు మర్చిపోలేను. చూడండి దగ్గరకు వచ్చి ఎలా కనిపిస్తుందో. మొత్తానికి ఒక్కొక్క వ్యూ మాత్రం ఒక్కొక్కలా ఉంది, వేరే లెవెల్ నిజంగానే. తొమ్మిది గంటలు అవుతున్నా ఇప్పుడు అయితే పొగ మంచి అయితే తీయలేదు. చూసారు కదా వ్యూ ఎంత బాగుందో. మీరు కూడా ఇంట్లో అలా కూర్చోకుండా అప్పుడప్పుడు ట్రావెలింగ్ చేయండి. కొన్ని బ్యాడ్ మెమరీస్ అలా మర్చిపోవచ్చు, మనసు అయితే ప్రశాంతంగా అనిపిస్తుంది. నాకైతే అట్లానే అనిపించింది వ్యూ చూస్తున్నంతసేపు. చూసారు కదా వ్యూ ఎంత బాగుందో. రోడ్లు అయితే అంత బాగాలేదు, చిప్స్ అయితే వేసి ఉన్నారు చూడండి. ఇదైతే హైవే కన్స్ట్రక్షన్ అవుతుంది. ఎగ్జాక్ట్ లొకేషన్ మాత్రం నాకు తెలీదు. చూడండి కొండ ఎలా కనిపిస్తుందో, వేరే లెవెల్. ఈ ట్రావెలింగ్ అయితే అస్సలు మర్చిపోలేను. ఇక్కడ నుంచి చూడండి ఎంత బాగుందో. దగ్గరికి వచ్చి ఇక్కడ నుంచి సైడ్ నా కట్టవాలి ఇక్కడ నుండి. ఏదేమైనా ఈ ట్రావెలింగ్ అయితే మంచి అనుభూతినిచ్చింది, వేరే లెవెల్, చాలా బాగా అనిపించింది. చూడండి ఇక్కడ నుంచి అట్లా కనిపిస్తుందో. ఎవరు అలా కా ఎవరో బయట నిల్చుని అలా చూస్తున్నారు చూడండి. మొత్తానికి ఈ ట్రావెలింగ్ మంచి ఎక్స్పీరియన్స్ చేసా. ఇలాంటి మరిన్ని కొత్త కొత్త ప్లేస్లకి అయితే వెళ్ళాలనిపిస్తుంది. చూద్దాం మరి ఎట్లా ఉంటుంది అటో, పరిస్థితులు అనుకూలిస్తాయో లేవో కానీ మొత్తానికి ట్రావెలింగ్ అయితే చేయాలనుకుంటున్నా. ఈ వీడియో ఎట్లా అనిపించిందో లైక్ చేసి కామెంట్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఉంటా మరి, బాయ్, టాటా, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.